Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందామా ప్రియులారా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి సామెతల గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. జ్ఞాని అయిన సొలొమోను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నటువంటి చక్కటి మాట ఏంటంటే, యథార్థవంతులను వర్ధిల్లింపచేయును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన జీవితాలు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడంటే, యథార్థంగా జీవించాలని. యథార్థవంతులను ఆయన వర్ధిల్లింపజేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీ జీవితాల్లో యథార్థత ఉన్నదా? యథార్థముగా జీవించటం అవసరమై ఉన్నది. అది దేవునికి ఇష్టమై ఉన్నదన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వాక్యములో మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, 7వ కీర్తన 10వ వచనములో యథార్థ హృదయులను దేవుడు రక్షించేవాడుగా ఉన్నాడు. నీ యథార్థతే నిన్ను రక్షిస్తుంది. నీవున్న ఉద్యోగంలో, పనిలో, నీ యజమానుని దగ్గర, నీ కుటుంబంలో, సంఘములో యథార్థంగా మనం జీవించినప్పుడు, యథార్థంగా మనం మాట్లాడినప్పుడు దేవుడే మనల్ని రక్షించేవాడు. రెండవదిగా మనం చూస్తాం, 11వ సంకీర్తన 7వ వచనంలో యథార్థవంతులు దేవుని ముఖదర్శనాన్ని చేసెదరు. దేవుని యొక్క ముఖదర్శనం యథార్థవంతులైన వారికి లభించే గొప్ప ఆశీర్వాదం అండి. అంత మాత్రమే కాదు, మూడో విషయం మనం చూస్తే యథార్థముగా ప్రవర్తించే వ్యక్తులకు దేవుడు ఏ మేలు చేయక మానడు. నీవు దేవుని చేత మేలు పొందుకోవాలనుకుంటున్నావా? దేవుడు నీ పట్ల ఎన్నో మేలులు జరిగించాలని ఆశపడుతున్నాడు. అయితే నీవు చేయాల్సినటువంటి ఒకే ఒక పని యథార్థంగా బ్రతకడం.
యథార్థంగా మాట్లాడడం. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అంత మాత్రమే కాదు, 112వ సంకీర్తనలు 2వ వచనంలో అంటాడు, యథార్థవంతుల వంశమును దేవుడు దీవిస్తాడు. నీవు నీ పిల్లలు కూడా క్షేమంగా ఉండాలనంటే యథార్థత అనేది చాలా అవసరం ప్రియులారా. చాలా సందర్భాల్లో మనం చూస్తాం, మన పని మన యజమానులకు నష్టం తెచ్చేదిగా ఉండకూడదు. ఒకవేళ గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, ఏ ఇంట్లో అయితే మనం పనిచేస్తున్నామో వారికి హాని కలిగించే వారంగా మనం ఉండకూడదు. అక్కడ కూడా అరే వీరు క్రైస్తవులు, వీరి ద్వారా మేలే తప్ప మాకెంత మాత్రం కూడా కీడు లభించదు అన్నట్టుగా వారి ద్వారా వారి ఎదుట నువ్వు కనపరిచిన ఆ యథార్థత ద్వారా దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగేటట్లు ఉండాలండి. యథార్థత జీవితం అంటే ప్రియులారా, ఆయన అంటాడు, యథార్థత జీవితాన్ని కలుగుండడం ద్వారా యథార్థవంతులను ఆయన వర్ధిల్లింపజేస్తాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా అడ్డదారిలో వెళ్ళడానికి వీల్లేదు, వేరే వేరే మార్గాల్లో సంపాదించడానికి వీల్లేదు. ఎందుకంటే అది మనకి ఎంత మాత్రం క్షేమం ఇవ్వదు ప్రియులారా. దాని ద్వారా మనం తర్వాత ఆ ఏడవలసినటువంటి పరిస్థితి, కుమిలిపోవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. దేవుడు నీకు ఇచ్చినటువంటి దాని విషయంలో నువ్వు యథార్థంగా పనిచేయగలిగితే, నమ్మకంగా నువ్వు జీవించగలిగితే, నీ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోనగలిగితే దేవుడే నిన్ను ఒక దినాన్న వర్ధిల్లింప చేసే దేవుడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, యథార్థంగా ప్రవర్తిస్తున్నటువంటి వారిని దేవుడు ఇష్టపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. మరొక విషయాన్ని మనం చూస్తే, యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందాన్ని కలగజేస్తుంది అంట ప్రియులారా. ఎంతకాలం నువ్వు ప్రార్థన చేస్తున్నావు? చాలామంది అంటారు, పాస్టర్ గారు నేను ఒక అంశాన్ని బట్టండి, ఒక అవసరతను బట్టి 2-3 నెలలుగా నేను ప్రార్థన చేస్తున్నానండి, కానీ నా జీవితంలో అది జరగట్లేదండి. యథార్థంగా ఉన్నదా నీ హృదయం? నీ ప్రార్థన యథార్థమైన జీవితములో నుండి, హృదయములో నుండి అది బయటకు వస్తూ ఉందా? వాక్యం సెలవిస్తూ ఉంది 15వ అధ్యాయం 8వ వచనం సామెతల గ్రంథంలో, యథార్థవంతుల ప్రార్థన దేవునికి ఆనందకరమైనటువంటిది. అంటే మనం ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆనందపడాలంట.
అట్టి హృదయం మనలో ఎంతమందికి ఉంది ప్రియులారా? ఆలోచన చేయండి. వాక్యంలో జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే యథార్థమైనటువంటి భక్తిని మనం కలిగి జీవించినప్పుడు, యథార్థవంతమైనటువంటి హృదయాన్ని కలిగి జీవించినప్పుడు, యథార్థవంతమైన ప్రేమను కలిగి జీవించినప్పుడు, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంటుంది ప్రియులారా, యెహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టి ఉంచి ఉన్నావు. దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉండాలనంటే ఈ భూమి మీద మనం యథార్థవంతులంగా జీవించాలి. మోసము చేయని వారంగా, అబద్ధపు మాటలు మాట్లాడనటువంటి వారంగా, హింసాత్మకమైనటువంటి పరిస్థితులు లేని వారంగా, అసూయతనము లేని వారంగా. ప్రియులారా, ఈ దినాన్ని మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో యథార్థతను కోల్పోయావేమో, నమ్మకత్వాన్ని కోల్పోయావేమో, తిరిగి ఆ కోల్పోయిన జీవితాన్ని మరలా మనం కట్టుకుని దేవునికి ఆనందాన్ని కలగజేసే వారంగా మనం ఉందాం. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మీరున్న చోటనే కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభించండి. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, యేసు ప్రభువా, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. యథార్థవంతులకు ఏ మేలు చేయక మానవు నాయన. యథార్థత కలిగి మీరు ప్రార్థించండి, అది నాకు ఆనందకరమని సెలవిచ్చారు. ఇది నాన్న ఈ మాటలు వింటున్న ప్రతి హృదయం యథార్థవంతులై, నమ్మకస్తులై, పరిశుద్ధత జీవితాన్ని కలిగిన వారై ఉంటూ, అట్టి జీవితాన్ని కలిగి ఉండుట చేత అనుగ్రహింపబడే ప్రతి మేలుకు నీ బిడ్డలు పాత్రులుగా ఉండటానికి సహాయం చేయమని యేసయ్య నామమున మిక్కిలి వినయంతో వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. May God bless you.